హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి కిట్టీ పార్టీ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, బర్త్డే పార్టీ కానివ్వండి, ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. 1-2 తాగరంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఒక కప్ అనమాట. ఈ కప్పుతో కప్పు వేసుకుని అలసందలు నానబెట్టుకున్నామండి. 4 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. మంచిగా వాష్ చేసేసుకుని నానబెట్టుకున్నాము. ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసుకొని మిక్సీ జార్లో నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా, అసలు నీరు రాకుండా పప్పులు మాత్రం యాడ్ చేసుకుందామండి. ఇందులో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మాత్రం పక్కన పెట్టుకుందాం పప్పుల్ని. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. ఇలా రావాలన్నమాట. కన్సిస్టెన్సీ మనకి గట్టిగానే ఉండాలి. చూడండి, ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ముందే, వాటిని చేతితో కొంచెం నలిపేసుకొని పప్పు విరిగేటట్టుగా వేసుకుందామండి. తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. వేగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక చిన్న ముక్క అల్లం, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి దీన్ని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా దీన్ని ఇప్పుడు పిండితో పాటు వేసేసుకుందాము. పచ్చిమిర్చి వచ్చి కారంగా ఉన్నాయండి, అందుకని నేను 2 తీసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది, దానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుందాము. ఇక్కడ తోటకూర చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఒక 2 గుప్పెళ్ళంతా తోటకూర వేసుకుందాము. మీరు తీసుకునే క్వాంటిటీ తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి అన్నీ కూడాను. రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే డైజెషన్కి కూడా చాలా మంచిదనమాట. ఇప్పుడు నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దండి, మంచిగా నొక్కి కలుపుకుందాము. ఇక్కడ నేను తోటకూర తీసుకున్నాను. మీకు ఏ ఆకుకూరలు కావాలన్నా కానీ తీసుకోవచ్చండి. కానీ బచ్చల కూర మాత్రం వేసుకోవద్దు. బచ్చల కూర వేసుకున్నారంటే ఎక్కువగా బంక బంకగా అయిపోతుంది అనమాట, టేస్ట్ బాగుండదు. మిగతా ఆకుకూరలు ఏది కావాలన్నా కానీ వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనకి కావాల్సిన సైజులో, మరీ ముద్దుగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా చిన్న చిన్న వడల్లాగా వేసేసుకుందామండి. ప్లాస్టిక్ షీట్ కానీ అరిటాక్ కానీ ఏదైనా కానీ వాడుకోవచ్చు, క్లాత్ అయినా కానీ వాడుకోవచ్చు.
అంతేనండి, నూనె వేడెక్కిందనమాట. అలానే తీసుకెళ్ళి నూనెలో వేసేసుకుందాము. నూనె మీడియం వేడిగా ఉన్నప్పుడు వేసుకుందామండి. మరి ఎక్కువగా కాగిన తర్వాత కాకుండా అప్పుడే మనం చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. లోపల దాకా మంచిగా వేగుతుందండి. లేదంటే పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండిగా అలానే ఉంటుందన్నమాట. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక మంచి healthy స్నాక్ Recipe అనమాట. ఇంట్లో కిట్టీ పార్టీ ఉన్నా కానీ, లేదంటే బర్త్డే పార్టీ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదైనా జరిగినాయి అనుకోండి, ఇలా వేసి చూడండి, చాలా easy గా అయిపోతుంది అనమాట. ఏం లేకపోయినా ఈవినింగ్ స్నాక్ టైంలో తినాలనిపించినా కానీ ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఒకటి రెండుతో అయితే అస్సలు ఆగరండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి చట్నీ కానీ ఏమీ అవసరం లేదనమాట. చూసారు కదా ఎంత చక్కగా మంచిగా ఎర్రగా కాలిందో. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. దీనిలో టైం అంతా పప్పు నానే టైమేనండి. చేసుకోవటం అయితే చాలా easy. చూసారు కదా ఎంత మంచి ఎర్రగా క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత చక్కగా క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. విరక్కొచ్చి చూద్దాము. పైన మంచి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.